వైసీపీ నేతలు విమర్శలు ఎక్కువగా చేస్తారని అంటారు. ఎంతలా అంటే తమ గురించి తామే చెప్పుకోవడానికి సైతం తీరుబడలేనంతగా. 5 ఏళ్ల పాటు ప్రభుత్వాన్ని నడిపిన వారు మంత్రులు కూడా ఏ రోజు పెద్దగా తమ శాఖల గురించి మాట్లాడింది పెద్దగా లేదు. అదే సమయంలో ఎంతసేపు విపక్షాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకున్నారు. దాంతో అవే పెద్ద ఎత్తున జనంలోకి వెళ్ళాయి. ఫలితం చూశాంగా అందరికీ, కేవలం 11 సీట్లకు పరిమితం అయ్యారు. వైసీపీ నాయకులు దాదాపుగా ప్రతిరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు. అయితే ఈ మాటల్లో అంతా ఒకే టోన్ వినిపిస్తే పర్లేదు, కానీ తేడా వస్తేనే పార్టీ ఇబ్బందులు పడుతుంది. ఉదాహరణకు తీసుకుంటే చంద్రబాబును అసెంబ్లీలో అవమానించారన్న దాని మీదనే వైసీపీ నేతలు కొందరు ఒకలా మరికొందరు మరోలా మాట్లాడతారు. ఆయనకి అవమానం జరగలేదని అలా ఎవరు అన్నదని కొంతమంది అంటారు, జరిగింది అవమానం, అలా జరగడం తప్పే అని మరికొందరు అంటారు. అది ఎప్పటికీ తేలని వ్యవహారమే. అలాగే అమరావతి వంటి కీలకమైన రాజధాని విషయంలో కూడా తలో రకమైన అభిప్రాయాలు చెప్తుంటారు. ముఖ్య నాయకులే కదండోయ్, అమరావతి ఏకైక రాజధాని అని చెప్పకుండా అని చెప్తారు. మూడు రాజధానుల విషయంలో తమ ఆలోచనలు మార్చుకుంటున్నామని కొందరు చెప్తారు. ఓటమి మీద కూడా భిన్నాభిప్రాయాలు చెప్తారు. కొందరు ఈవీఎంల వల్లనే ఓటమి అంటే మరికొందరు అలా కాదని పార్టీని జనాలు ఎంత చేసినా ఓడించారని అంటారు. మరికొందరు మూడు పార్టీలు కలవటం వల్లే ఓడామని కూడా విశ్లేషిస్తుంటారు. సరే, ఇక పాలనాపరమైన అంశాలు, ప్రజలతో ముడిపడి ఉన్న విషయాలు, అభివృద్ధిలో సంబంధించిన విషయాల్లో ప్రజల మూడ్ని, పార్టీ స్టాండ్ని చూసుకొని మాడాల్సి ఉండగా కొందరు నేతలు మాత్రం అత్యుత్సాహం చేసి మరీ జనాల్లో వేరే కలరింగ్ ఇచ్చారు. వైజాగ్కు అత్యంత ఇంపార్టెంట్ అయిన గూగుల్ డేటా సెంటర్ వచ్చింది. అది కూడా అమెరికా దాటి ఎన్నో దేశాలను దాటి వచ్చిన అతిపెద్ద పెట్టుబడి. అంతేకాకుండా దేశంలో కూడా ఎన్నో రాష్ట్రాలను దాటుకొచ్చింది. అలాంటి ఘనమైన ప్రాజెక్టు విషయంలో వైసీపీ ఏం మాట్లాడాలో ప్రిపేర్ అయ్యి మీడియా ముందుకు వచ్చిందా అన్నదే డౌట్. ఎందుకంటే గూగుల్ డేటా ఒప్పందం సమయంలో జగన్ విదేశాల్లో ఉన్నారు. అలా ఒప్పందం కుదరగానే ఇలా ఉత్తరాంధ్రకు చెందిన వైసీపీ నేతలైతే పూర్తి వ్యతిరేక స్వరం వినిపించారు. గూగుల్ డేటా సెంటర్ అనేది గోడౌన్ తప్పించి ఏం కాదని అన్నారు. ఇలా ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు ప్రధాని స్థాయిలో ఆమోదించబడింది తమ ప్రాంతానికి వస్తుంటే వైసీపీ నేతల రియాక్షన్ ఈ విధంగా ఉండటమే కాకుండా జనాల్లో కూడా ఆ పార్టీ వైఖరి పట్ల మరోసారి చర్చించుకునే అవకాశం ఇచ్చింది. చిత్రం ఏంటంటే గూగుల్ డేటా సెంటర్కి వైసీపీ నేత జగన్ జై కొట్టారు. ఆయన తాజా నిర్వహించిన ప్రెస్ మీట్లో గూగుల్ డేటా సెంటర్ గురించి బాగానే చెప్పారు. పైగా అది తమ హయాంలోనే రావాల్సిన ప్రాజెక్ట్ అన్నారు. అన్ని రకాలుగా తాము ప్రయత్నం చేశామని, గూగుల్ డేటా సెంటర్ వల్ల ఎకోసిస్టమ్ తయారవుతుందని, దాని ఫలితంగా మంచి అవకాశాలు ఉంటాయని కూడా చెప్పారు. అయితే క్రెడిట్ విషయంలో ఆయన కూటమితో విభేదించారు. తాము ప్రతిపాదించిన ఒక దశలో వరకు తీసుకెళ్లిన ప్రాజెక్ట్ని అదానీ పేరును కనీసం మాత్రం చెప్పకుండా చంద్రబాబు కేవలం గూగుల్ అని చెప్పి కొత్తగా ప్రాజెక్టుగా చూపించారని జగన్ మండిపడ్డారు. జగన్ ఇచ్చిన ఈ స్టేట్మెంట్తో వైసీపీ నాయకులు డిఫెన్స్లో పడ్డారు. ఎందుకంటే తాము తీసుకురావాలనుకున్న డేటా సెంటర్ ఉందని కూడా మరిచి విశాఖలో హై టెంపరేచర్లు పెరుగుతాయని, ఏం పనికిరాందే డేటా సెంటర్ అంటూ విమర్శలు పెద్ద ఎత్తున చేశారు. తీరా జగన్ వచ్చి ఈ ప్రాజెక్టు వల్ల మేలని చెప్పడంతో అంతా మారిపోయింది. అధినాయకత్వం ఆలోచనలు పార్టీ స్టాండ్ ఏంటో తెలుసుకోకుండా అయిన దానికి కాని దానికి కూటమి ప్రభుత్వం విమర్శలు చేస్తూ పోతే తామే కాదు పార్టీ కూడా ప్రజల్లో పలచనవుతుందని నాయకులు ఎందుకు గ్రహించలేకపోతున్నారు అనేది వైసీపీ కార్యకర్తల ప్రశ్న. పరిశ్రమలకు వైసీపీ వ్యతిరేకమని కూటమి ఇప్పుడు పెద్ద గొంతు విమర్శలు చేస్తుందంటే వైసీపీకి ఏం దక్కింది ఇప్పుడు? పరువు పోయింది, అటు క్రెడిట్ పోయింది.